మా ఈ పక్కన మందులే.
చెట్టు కింద పోయి దాక్కోండి, ముసుగులేసుకొని చెట్టు కింద వాండా. రాండివే.
వీడియో తీసుకొస్తే రాజేష్ కుమార్ ఏడున్నాడు, ఆ వీడియో పట్టుకొని రండి మీరు ఫస్ట్. మమ్మల్ని.
పర్సనల్ ప్రాబ్లం ఏందో కూర్చోన్నాను మేడం అంటే రాకూడదు ఆఫీసుల్లోకి, ఎందుకు వస్తారు, ఎవరు చెప్పినారు, మా పేర్లంతా బయట పెడదామని వచ్చినారా, మా జాబులంతా తీయాలని వచ్చినారా మీరు అని. మేడం నా పేరు రాజేశ్వరి మేడం, మాది పలమనేరు, ఇక్కడే మేడం ఉండేది టౌన్లోనే, పరార్ పరార్ ఇక్కడ ఆయన పేరు జయంతి మేడం, మనసు R P madam, Vimala Vimala R P madam. బెదిరిస్తున్నారు madam, ఇక్కడ ఉండకూడదు మీరు అనేసి. చాలా అమౌంట్ లాస్ అయిపోయినాం మేడం మేము. వాళ్ళు మాకు ఫోన్కి రెస్పాన్స్ కావడం లేదు. మీ అమౌంట్ మీకు ఇస్తాము అని చెప్తారే కానీ ఫోన్ పదిసార్లు ఫోన్ చేసినా ఫోన్కి రెస్పాన్స్ కావడం లేదు. మేము ఏం చేయాలో తెలియదు. ఇంట్లో ఇంకా బయట వచ్చేసినాం మేడం మేము. తాళి బట్టుతో సహా మెల్ల ఏమీ లేవు మేడం. కావాలంటే మీడియా ముందు కూడా బయట పెట్టి చూపించేస్తాను మేడం. నేను మొత్తం పెట్టేస్తున్నాను మేడం, నిలువత్తు బంగారు లేదు నా దగ్గర. నమ్మినాం మేడం, మేడం చాలా నమ్మినాం మేడం. ఆర్పీలు కాదు మేడం, మాకు లక్షలు లక్షలు బ్యాంకుల్లో లక్షలు లక్షలు తీయిస్తున్నారు మేడం. మమ్మల్ని అట్లా వాళ్ళు మనకు సహాయం చేస్తున్నారు అని అనుకున్నాం మేడం మేము. ఇట్లా బాధ పెడతారు మమ్మల్ని, ఇట్లా ఈదులు లెక్క లాగుతారని మాకు తెలియదు కదా మేడం. మమ్మల్ని నమ్మి బ్యాంకులో ముందర పడి లక్షలు
సార్ మేము చేరింది కాకుండా మీరు మెంబర్స్ని చేర్పించండి, మీకు కూడా బాగుంటుంది, మిమ్మల్ని మేనేజర్లు చేస్తారు, దీంట్లో మీరు మెంబర్లు అయినారంటే మీకు కూడా డబ్బు వస్తుంది, మీరు కూడా సంపాదించుకుంటారు, మీ పిల్లలు బాగుంటారు అని చెప్పి మమ్మల్ని జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ యాప్ క్లోజ్ చేసిన తర్వాత ఏం మేడం ఇది అంటే మండే ఫోన్ చేసి అడిగితే మీ నెట్ సర్వర్లు డౌన్లు ఉన్నాయమ్మా, బ్యాంకులవి పడుతుంది, డబ్బులు పడుతుంది, ఖచ్చితంగా మాది గ్యారంటీ పడుతుంది అని చెప్పి ఇప్పుడు మేము టూ త్రీ డేస్ ఇంకా కాల్ చేసి మాట్లాడిస్తా అంటే వాళ్ళు ఏమంటున్నారంటే మేము చేయమన్నామా మిమ్మల్ని అనేసి అడిగినారు. ఇదే ఆఫీస్లో బయట కూర్చోపెట్టి చేసినారు.
నిన్న బయట కూర్చోంటే కూర్చోవద్దండి, రావద్దండి ఆఫీసులోకి.
మున్సిపల్ ఆఫీస్లో బయట పార్క్లో కూర్చోపెట్టి ఇక్కడ కూర్చోపెట్టి మా దగ్గర యాప్లు ఓపెన్ చేయించినారు సార్. నేను ఇదే ఆఫీస్ దగ్గర బయట కూర్చొని ఓపెన్ చేసిన. ఎందుకు నమ్మినానంటే సంఘమిత్రాలు అంటే ఇంత ఇంత నమ్మకంగా ఉన్నారు కదా మనకి, ఇన్ని ఏళ్ళుగా తెలుసు కదా, వాళ్ళు ఇంత చదువుకొని ఉంటేనే కదా ఇంతవరకు వచ్చి ఉంటారు అనే ఒక నమ్మకంతో సార్ మేము ముందరకు వచ్చి ఒక అడుగు ముందరకేసి ఎక్కడెక్కడో అప్పులు చేసి ఎక్కడెక్కడో డబ్బులు వచ్చి ఏదైనా ఉంటే ఏదో పిల్లలకి అవుతుంది, ఇప్పుడు కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, అప్పులు కట్టుకుంటాము అని నమ్మి మొత్తం ఉండే బండి మొత్తం ఒక టూ ల్యాక్స్ వరకు ఇన్వెస్ట్ చేసేసినాను సార్. నేను ఇన్వెస్ట్ చేయింది కాక మా అమ్మ దగ్గర, మా బావ దగ్గర, మళ్ళీ వచ్చిందన్న మేము ఇంకొక ఇద్దరు ముగ్గురు ఆ మెంబర్స్ని కూడా యాడ్ చేయించినాం సార్. వాళ్ళంతా ఇప్పుడు డబ్బుల కోసం మమ్మల్ని పట్టుకున్నారు. మా హస్బెండ్ అయితే నన్ను కొట్టి తరిమేసినారు సార్ ఇంట్లో నుండి, నన్ను నా పిల్లల్ని బయట
అంతా ఇంట్లో ఇంకా బయట ఉన్నాం సార్. ఇప్పుడు ఇండ్లకి పోయే పని కూడా లేదు.
నేను మాట్లాడుతున్నాను నేను మాట్లాడుతున్నాను.
రాత్రంతా పక్కింట్లో ఉన్నాము.
ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకు నా నమస్కారం అండి. National human rights justice movement నుంచి Chittoor Nagma head office P D madam గారితో ఈరోజు మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దీని గురించి యాక్షన్ తీసుకొని మండే వాళ్ళ టీముని పలమనేరుకి పంపిస్తున్నారు. ఈ నలభై రెండు ఆర్పీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రతి ఒక్క ఆర్పీ కింద ఉండే గ్రూపులకి పిలిపించి ప్రతి ఒక్కరికి ఎంక్వైరీ చేసి దీనికి ఎంతమంది ఈ గ్రూప్ ఈ డై యాప్ ద్వారా బాధ్యతలు వహించినారో ఆర్పీలు, వాళ్ళకి కఠినంగా చర్యలు తీసుకుని దీనికి యాక్షన్ తీసుకుంటామని మేడం గారు చెప్పారు. దీనికి మా National Human Rights Justice Movement తరఫు నుంచి ఇక్కడ ఉన్న మహిళలకు ఎటువంటి ఆపద వచ్చినా మేము ముందు ఉండి వాళ్ళకి సహకరిస్తామనేసి నేను అంటున్నాను. అదేవిధంగా ఇక్కడున్న ఆఫీస్కి వచ్చి మహిళలు నేను కలిపి వీళ్ళకి ఒక కంప్లీట్ పత్రాన్ని అందజేస్తున్నామండి.
ఉండండి ఉండు బాస్.
మీరేం భయపడద్దండి.
సార్, కొంతమంది రాజేష్ ద్వారా కూడా వేసిన వాళ్ళు ఉన్నారు.
అవును,
వాళ్ళ పరిస్థితి ఎలా చెప్పారు? రాజేష్ కింద కొంతమంది జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు, ఆర్పీల ద్వారా జాయిన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అదే మా ఆర్పీల ద్వారా కూడా జాయిన్ అయినారు. యాప్ ద్వారా మోసపోయిన ప్రజలకు National Human Rights Justice Movement సంస్థ తరపు నుంచి నేను A P state Mubarak Chittoor P D Nagma P D Chittoor జిల్లా ఆఫీసర్ గారితో మాట్లాడడం జరిగిందండి. సోమవారం రోజు వాళ్ళ టీము ఒక పదహైదు నుంచి పదహైదు మందికి ఇరవై మందికి పలమనేరుకి పంపిస్తున్నారు వాళ్ళు. ఈ పలమనేరులో నలభై రెండు మంది డై యాప్ ద్వారా ఆర్పీలు ఎవరైతే బాధ్యత తీసుకొని పనిచేశారో వాళ్ళ వాళ్ళ ఏరియాస్కి వెళ్ళి మేడము వాళ్ళ ఆఫీసర్ల ద్వారా ఎంక్వైరీ చేపడతారండి. ఎంక్వైరీ చేపట్టి దీని వెనకాల ఎవరైతే ఉన్నారో ఉన్న ఉన్నారో వాళ్ళ పైన కఠిన చర్యలు తీసుకుని యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఇక్కడ ఫ్రంట్ సెంటర్ రమేష్.
చాలామంది భర్తలకి తెలియకుండా నగలు పెట్టి డబ్బులు వేయడం జరిగింది. అది కాకుండా అప్పులు చేసి టూ వీలర్లు తాకట్టు పెట్టి ఈ యాప్ ద్వారా నష్టపోయిన ప్రజలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ చిత్తూరు నగ్మా ఆఫీస్ నుంచి సోమవారము టీం రావడం జరుగుతుంది. పలమనేరులో.